ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలరా, నీ జీవితంలో నీ గుండెల్లో ఉండే భయం కూడా, రకరకాల భయాలు, ఉద్యోగాన్ని గూర్చిన భయం, వ్యాపారాన్ని గూర్చిన భయం, పిల్లల వివాహాన్ని గూర్చిన భయం, భవిష్యత్తును గూర్చిన భయం, అప్పులను గూర్చిన భయం, శరీరాన్ని ఏలుబడి చేస్తున్న అనారోగ్యాలను గూర్చిన భయం, రకరకాల భయాలు నీ భక్తి జీవితాన్ని దొంగిలిస్తా ఉన్నాయి. ఓ మాట చెప్పమంటారా? నీ కొరకు ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు నిన్ను పిరికివాడిలాగా చూడాలనుకోట్లా, ధైర్యవంతుడిగా చూడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఒక శుభవార్త, దావీదు తన దేవుడైన యెహోవాని బట్టి ధైర్యం తెచ్చుకున్నట్లుగా నీ దేవుడైన యెహోవాను బట్టి యేసు నామం పేరిట నీవు ధైర్యము తెచ్చుకుందువుగాక. ఆ ధైర్యం తెచ్చుకున్నాడు కాబట్టే కోల్పోయినదంతా తిరిగి సంపాదించుకోగలిగాడు. విశ్వసించు, నీ జీవితంలో నువ్వు ఏం కోల్పోయి వచ్చావో నజరేయుడైన యేసు క్రీస్తు నామం పేరిట నా చేతులెత్తి నిన్ను దీవిస్తున్నాను. ఏది కోల్పోయావో, ఎంత కోల్పోయావో, కోల్పోయిన దానికి ప్రతిగా రెండంతలు నా దేవుడు నీకు అనుగ్రహించునుగాక.